హాయ్ అందరికీ, welcome to crunchy Ruchulu. ఎక్కువ మోతాదులో విటమిన్ సిని కలిగి ఉండడమే కాకుండా మన ఆరోగ్యానికి ఎన్నో విధాలుగా హెల్ప్ చేసే ఉసిరికాయలతో ఎంతో టేస్టీగా, ఎంతో హెల్తీగా Amla Jamని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆమ్లా ప్రాష్ అని కూడా అంటుంటారు కదా, ఇది ఇలాగే అయినా డైరెక్ట్గా తినేసేయచ్చు, లేదంటే చపాతీ పైన కానీ బ్రెడ్ పైన కానీ స్ప్రెడ్ చేసుకొని అయినా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, అంతేకాకుండా చాలా హెల్తీ కూడా. మరి ఈ జామ్ కోసం నేనైతే అర కేజీ వరకు ఉసిరికాయలను తీసుకున్నాను. వీటిని బాగా శుభ్రంగా కడిగి ఈ విధంగా ఆవిరి పైన 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి ఇలా టర్న్ చేసుకుంటూ ఉడికించుకుంటే ఈవెన్గా కుక్ అవుతాయి. ఇలా 15 నిమిషాల తర్వాత ఒక నైఫ్తో గుచ్చి చూస్తే ఈజీగా లోపలికి దూరిపోవాలి. ఇలా ఉడికిన వీటిని పక్కకు తీసుకొని పూర్తిగా చల్లరేంత వరకు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసి వీటిని ఓపెన్ చేసి లోపల ఉన్న విత్తనాన్ని తీసేయాలి. ఇలా విత్తనాన్ని తీసేసిన తర్వాత అన్నిటినీ ఇలా ముక్కలుగా తీసుకొని రెడీగా పక్కనుంచుకోవాలి. ఉసిరికాయ కరెక్ట్గా ఉడికితేనే ఈ విధంగా ఈజీగా ఓపెన్ అవుతాయి. ఇలా అన్ని ఉసిరికాయల్లోని విత్తనాలను తీసేసి ముక్కలన్నిటినీ రెడీగా పక్కకు తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ ముక్కలని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్యలో చిన్న చిన్న పలుకులు అనేవి లేకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ప్యాన్ కానీ స్టీల్ ప్యాన్ కానీ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉసిరికాయ పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1.5 కప్పుల వరకు బెల్లం తురుముని వేసుకోవాలి. ఇది దాదాపుగా 400 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇలా బెల్లంని వేసుకున్న తర్వాత మంటని సిమ్లోనే ఉంచుకొని బాగా మిక్స్ చేసుకుంటూ బెల్లం మొత్తం కరిగించుకోవాలి. తర్వాత ఇందులోకి పావు స్పూన్ సాల్ట్ని, అర స్పూన్ ఇలాచి పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి అర స్పూన్ వరకు మిరియాల పౌడర్ని కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే అరచెక్క వరకు నిమ్మరసంని కూడా వేసుకోవాలి. ఇలా నిమ్మరసంని వేసుకోవడం వల్ల ఉసిరికాయల్లో ఉండే వగరును బ్యాలెన్స్ చేస్తుంది. ఇలా నిమ్మరసం కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పూర్తిగా ఉడికి కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ మిశ్రమం ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గరగా అయిపోయి ప్యాన్ నుండి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని తర్వాత దీన్ని ఒక గ్లాస్ జార్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న Amla jam ఇంట్లో కూడా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న ఈ Amla Jamని రోజు ఒక స్పూన్ తీసుకుంటూ ఉంటే మన హెల్త్కి ఎన్నో విధాలుగా హెల్ప్ చేస్తుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన క్రంచీ రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.